హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే మీకు మిల్మేకర్ పకోడీ అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్, ఈవినింగ్ టైం స్నాక్స్లా అయితే బాగా తినొచ్చు. ముందుగా వేడి నీళ్ళు కాగబెట్టుకొని అందులో మిల్ మేకర్స్ వేసి ఒక పది నిమిషాల పాటు ఉండనివ్వాలి. పది నిమిషాల తర్వాత మిల్ మేకర్ అనేది ఇలా కొంచెం ఉబ్బుతుందన్నమాట. అందులో వాటర్ మొత్తము పిండేసి మిల్ మేకర్లు అనేవి పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పెట్టి ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం మిల్ మేకర్కి పకోడీ కావాల్సిన ప్రిపరేషన్స్ అంతా చేసుకుందాము. మిల్ మేకర్లో కొంచెం ఉప్పు, కొంచెం కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెము శనగపిండి, కొంచెం బియ్యం పిండి. బియ్యం పిండి అనేది మన ఇష్టం అండి, ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం కార్న్ఫ్లవరు. మనము దాన్ని వాటర్ లేకుండా కలుపుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మిల్ మేకర్లో మనం పిండినా కూడా ఎంతో కొంత వాటర్ అనేది ఉంటుందన్నమాట. నేను ఇందులో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. కలిపిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. మన ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్లో అయితే ఈ మిల్ మేకర్లన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసుకుందాము. ఇలా ఫస్ట్ వేయంగానే పొంగొస్తుందండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి ఆయిల్ మంచి నూనె అయితే అలాగే పొంగు అనేది వస్తుందన్నమాట. మెల్లమెల్లగా మన మిల్ మేకర్ అనేది వేగిపోతుంది చూసారా. నేను కలర్ వేయకపోవడం వల్ల కొంచెం ఇట్లా లైట్ షేడ్లో వచ్చాయి. కలర్ వేసుకుంటే ఇంకా బాగా రెడ్ షేడ్లో వస్తాయి. చూసారు కదా, ఆయిల్లో వేసి తీసేసిన తర్వాత ఎంతో రుచికరమైన మిల్మేకర్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.